ఓం శాంతి ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ డే. ఏం స్పెషల్ డే తెలుసా? ఏమంటే ఫాదర్స్ డే. అందరి నాన్నలకు కూడా హ్యాపీ ఫాదర్స్ డే. నా చేతులకు చేయూతనిచ్చి తొలి నడకలు నేర్పించిన నా సరిజోడి, నా కంటిలో నలకను సైతం నైపుణ్యంతో తీసితివి. నీ నాలుక వాడి నీ కష్టం చెప్పకుండా అడిగినవన్నీ ఇచ్చేవు. నువ్వు దాచిన డబ్బులతోటి నా కోసం నా లోకమే నా తోడు నీవే, నాతోనే నువ్వుండు నా ప్రియమైన నాన్న. Happy father's day. మనకు కూడా మన శివబాబా మన చేయిని పట్టుకొని మన జీవితాంతం మన తోడుండి అడుగు అడుగును ఎలా వేయాలో నేర్పిస్తాడు మన శివబాబా. అందుకే నాకు శివబాబా అంటే చాలా ఇష్టం. I like Shiv Baba. Shiv Baba కూడా హ్యాపీ ఫాదర్స్ డే. ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా ఓడినప్పుడు నేనున్నానులే అని వెంట ఉండి ధైర్యం చెప్పే వ్యక్తి, గెలిచినప్పుడు 10 మందికి చెప్పుకొని ఆనందపడే వ్యక్తి నాన్న ఒక్కరే. అలాగే శివబాబా కూడా మనం ఓడినప్పుడు మరేం పర్వాలేదు బిడ్డ, ఇంకా నువ్వు ముందు గెలవాల్సింది చాలా ఉంది పద అని మనకు భుజం తట్టి మనల్ని పైకి లేపి ముందుకు సాగిస్తాడు. గెలిచినప్పుడు మనల్ని అందరి ముందు పొగుడతాడు. ఎంత మంచి శివబాబా కదా. భగవంతుని నుండి నేను పొందిన అత్యుత్తమ బహుమతులలో ఒక బహుమతి పేరు నాన్న. I love you నాన్న. నువ్వు కోపంగా మాట్లాడుతుంటే ప్రశాంతత తెలియదనుకున్నా, కళ్ళు ఎర్ర చేస్తుంటే కఠిన హృదయం అనుకున్నా, మౌనంగా నువ్వుంటే మాటలే నీకిష్టం లేదనుకున్నా, ఆజ్ఞలు వేస్తుంటే బానిసగా బాధపడ్డానన్నా. కానీ నాకిప్పుడు తెలుస్తుంది వీటన్నిటి వెనుక మూల సూత్రం ఒకటుందని, అదే మా పైన అమిత ప్రేమని, మా బాగు కోసం భవిత కోసం ఆరాటమని. I love you నాన్న. మన శివబాబా కూడా శ్రేష్టంగా అవ్వాలని మనకు ఎంత జ్ఞానం చెప్తారు. కానీ మనం ఎప్పుడు ఇలా అనుకోకూడదు ఫ్రెండ్స్, బాబా నాకెందుకు చెప్తారు, నన్ను ఎందుకు ఎప్పుడు బాబా తిడతాడు అని ఎప్పుడు మనం అనుకోకూడదు ఫ్రెండ్స్. బాబా మన కోసమే చెప్తారు, మనం బాగుండాలని అనుకుంటాడు బాబా. అందుకే బాబాకు హ్యాపీ ఫాదర్స్ డే. ఫ్రెండ్స్, నాకు ఇవన్నీ చెప్తుంటే ఒక పాట గుర్తుకొస్తుంది ఫ్రెండ్స్. ఆ పాట ఏమో పాడనా? ఈ పాట నేను మన శివబాబా కోసం పాడుతున్నాను ఫ్రెండ్స్. ఆ పాట ఏమో పాడనా మరి? ఈ కష్టం ఎదురొచ్చినా కన్నీళ్లు ఎదిరించినా ఆనందం అని ఉయ్యాలలో నన్ను పెంచిన నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. ఈ తప్పుని చేసినా తప్పుటడుగులే వేసినా ఓ చిన్ని చిరునవ్వుతోటి నన్ను మన్నించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం నా ప్రతీక్షణం. ఈ అందమైన రంగుల లోకాన ఒకే జన్మలో 100 జన్మలకు ప్రేమందించిన నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో, నాన్నకు ప్రేమతో అంకితం ఈ పాటతో, ఈ పాటతో. బాగుందా ఫ్రెండ్స్? మరి ఇక ఈరోజు Murali డిస్కషన్ ని మొదలు పెట్టేద్దామా? అవునవును, నేను ఇంకా మర్చిపోయాను. ఏమంటే అన్న కూడా మీ అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే చెప్పన్నారు. అందుకే అన్న తరపున కూడా నాన్నలందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. సరే మరి ఇక Murali డిస్కషన్ ని మొదలు పెట్టేద్దామా? ఈ రోజు బాబా స్నేహసాగరులైపోయారు. ఈరోజు స్నేహసాగర బాప్దాదా తన స్నేహి పిల్లలను చూసి హర్షితమవుతున్నారు. ప్రతి ఒక్క స్నేహి ఆత్మకి ఒకటే లగనుంది, శ్రేష్ఠ సంకల్పముంది. మనమందరూ తండ్రి సమానులుగా అవ్వాలి, తండ్రి స్నేహంలో సమావేశమైపోవాలి అని ప్రతి ఒక్క బిడ్డకు ఉంది. స్నేహంలో సమావేశం అవ్వడము అంటే తండ్రి సమానంగా అవ్వడము. అందరి హృదయంలో ఇదే సంకల్పం ఉంది. మేము బాప్దాదా వారి నుండి ప్రాప్తి అయిన స్నేహము, శక్తిశాలి పాలన మరియు అకూట అవినాశి ఖజానాలను ఖచ్చితంగా రిటర్న్ చేయాలి అని అందరి మనసులో ఉంది. అన్నప్పుడు రిటర్న్ ఏం చేయాలి? మన దగ్గర హృదయం యొక్క స్నేహం తప్ప ఇంకేముంది? మన దగ్గర ఏముందో అదంతా మనకు శివబాబా ఇచ్చింది. అన్నప్పుడు మన దగ్గర ఇంకేముంటుంది? ఇంకా మనం శివబాబాకి ఏమి ఇవ్వగలము? మనము తండ్రి సమానంగా అవ్వడమే వాళ్లకు రిటర్న్ చేయడం అయ్యింది ఫ్రెండ్స్. దీన్ని ఎప్పుడూ కూడా మనం మర్చిపోకూడదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు అందరి హృదయంలో విశేషంగా బ్రహ్మ తండ్రి స్మృతి వచ్చారు. బ్రహ్మ తండ్రి స్మృతి ఇమర్జ్ అయ్యింది. శరీరం స్మృతి కాదు, కానీ వారి చరిత్రలు విశేషాలు స్మృతికొచ్చాయి. ఎందుకంటే అలౌకిక బ్రాహ్మణ జీవనము జ్ఞాన స్వరూప జీవనమయ్యింది. జ్ఞాన స్వరూపులుగా అయిన కారణంగా దేహం యొక్క స్మృతి కూడా దుఃఖం అనే అలను తీసుకురాదు. అజ్ఞాని జీవనంలో ఎవరినైనా తలంపు చేస్తే చాలు, దేహము మన సన్ముఖంలో వచ్చేస్తుంది. దేహ సంబంధాల కారణంగా దుఃఖం అనుభవం అవుతుంది.
కానీ మన బ్రాహ్మణ పిల్లలకు తండ్రి స్మృతి వస్తారు. మనము కూడా తండ్రి సమానంగా అవ్వాలి అనే సమర్థమైనది కూడా మన బుద్ధిలో వస్తుంది. అలౌకిక తండ్రిని స్మృతి చేస్తే సమర్థ లేదంటే శక్తి కూడా వస్తుంది. భలే కొంతమంది పిల్లలు హృదయం యొక్క స్నేహంను నయనాలలో ముత్తుల వలె అందరికీ ప్రకటింపచేస్తారు. కానీ అది దుఃఖం యొక్క కన్నీళ్లు కాదు, కానీ ఆనంద బాష్పాలయ్యాయి. ఇవి స్నేహం యొక్క ముత్తు అని బాబా ఆ కన్నీళ్లను బాబా స్నేహం యొక్క ముత్యము అని చెప్తున్నారు. హృదయం యొక్క మిలనం స్నేహమయ్యింది. మనము రాజయోగులమయ్యామంట ఫ్రెండ్స్. ఎందుకంటే హృదయం యొక్క స్నేహము తండ్రికి రిటర్న్ చేయాలి అనే శక్తి కూడా వస్తుంది. రిటర్న్ ఇవ్వడము అంటే సమానంగా అవ్వడము. తండ్రి పిల్లల యొక్క సమర్థ సంకల్పాలను సమానంగా అయ్యేటువంటి ఉల్లాసాన్ని చూస్తున్నారు. మనము బ్రహ్మ తండ్రి యొక్క విశేషతలను చూస్తున్నాము. ఒకవేళ బ్రహ్మ తండ్రి విశేషతలను వర్ణన చేస్తే ఎంత అవుతుంది? ప్రతి అడుగులో విశేషత ఉంది. సంకల్పంలో కూడా విశేష వ్యక్తులను చేసేటువంటి ఉల్లాస ఉత్సాహము ప్రతి సమయము ఉంటుందంట ఫ్రెండ్స్. మన వృత్తి ద్వారా ప్రతి ఆత్మను ఉల్లాస ఉత్సాహంలో తీసుకొచ్చేటువంటి విశేషత బ్రహ్మ తండ్రిలో సదా ప్రత్యక్ష రూపంలో చూస్తూ వచ్చాము. వాని ద్వారా సాహసంను కూడా చూపిస్తారు. బ్రహ్మ తండ్రి కేవలం సాక్షి అయి చూడలేదు, కానీ స్థూల కర్మకు కూడా బాబా మహత్వాన్ని పెట్టారు. అనుభవాన్ని కూడా చేయించేందుకు కర్మలో బాబా కూడా జతలో ఉండి చేసేవాళ్ళు. బ్రహ్మ బాబా సదా ఇదే చేసేవాళ్ళు. నేను ఏదైతే కర్మ చేస్తానో అది నన్ను చూసి పిల్లలు నేర్చుకుంటారు. అందుకే బాబా ప్రతి ఒక్క కర్మను చేసి చూపించారు. సంబంధ సంపర్కంలో కానీ చిన్న పిల్లలకు కూడా సంబంధంగా దగ్గరకు వచ్చి పిల్లల సమానంగా అయ్యి ఖుషీగా చేసేవాళ్ళు అందరినీ బ్రహ్మ బాబా. వానప్రస్థులకు కూడా వానప్రస్థి యొక్క రూపాన్ని అనుభవం చేస్తూ సంబంధ సంపర్కంలో సదా ఉల్లాస ఉత్సాహాన్ని ఇచ్చేవాళ్ళు. ఇంకా బాబా బాలకుల జతలో బాల్య రూపము, యువకుల జతలో యువ రూపము, మరియు వృద్ధుల జతలో వృద్ధ రూపము సదా వాళ్ళని ముందు పెట్టేవాళ్ళు బాబా. సదా సంబంధ సంపర్కం నుండి ప్రతి ఒక్కరికి నాది అనేది అనుభవం చేయించారు. చిన్న పిల్లలు కూడా చెప్తారు, బాబా నన్నే ఎక్కువగా ప్రీతి చేస్తారు, అలా ప్రేమ ఇంకెవ్వరు నాకు ఇవ్వలేరు అని చిన్న పిల్లలు కూడా చెప్తారంట ఫ్రెండ్స్. తండ్రి సూచన అంటూ బ్రహ్మ తండ్రి కర్మ మరియు అడుగు అయ్యింది. బాబా సదా తనువు మనసు బుద్ధి నుండి నిర్మలంగా శాంతలంగా సుఖదాయిగా ఉండేవాళ్ళు. లౌకిక పరివారం నుండైనా ప్రపంచంలో అపరిచిత ఆత్మల నుండైనా ఎప్పుడు పరిస్థితి వచ్చినా కూడా కానీ దానికి సంకల్పము స్వప్నంలో కూడా తండ్రి ఎప్పుడూ కూడా సంక్షేమ యొక్క రూపాన్ని కూడా తీసుకురాలేదు. సంకల్పం మాత్రం కూడా ఎక్కువ తక్కువలో బాబా ఎప్పుడూ రాలేదంట ఫ్రెండ్స్. బాబా అందరి ముందు ఉదాహరణ మూర్తిగా అయ్యారు. కానీ బ్రహ్మ తండ్రి ముందు ఎవ్వరూ కూడా సాకార ఉదాహరణ అయి ఉండలేదంట ఫ్రెండ్స్. కేవలం అటల నిశ్చయము, తండ్రి శ్రీమతము ఆధారం ఉండింది. సదా తండ్రి రక్షణ ఉండింది, కళ్యాణకారి అయ్యిండ్రి. ఇలాంటి సమర్పిత యొక్క విశేషత బ్రహ్మ తండ్రిలో ఉండిందంట ఫ్రెండ్స్. ఎలాగైతే బ్రహ్మ బాబా సాహసం అనే ఒక అడుగు ముందుకు వేశారో అలాగే మనం కూడా ఫాలో ఫాదర్ ని చేయాలి. నిశ్చయం అనే విజయం మనకు ఖచ్చితంగా అవుతుంది అప్పుడు. ఫ్రెండ్స్, ఇంకా బాబా ఏం చెప్తున్నారో తెలుసా? మిమ్మల్ని మీరు విశ్వ రచయిత తండ్రి యొక్క శ్రేష్ఠ రచన అని అనుభవం చేస్తారా? బ్రాహ్మణ జీవనం అంటేనే విశ్వ రచయిత యొక్క శ్రేష్ఠ రచన అయ్యాము. మనము తండ్రి యొక్క డైరెక్ట్ రచన అయ్యాము. శివబాబా డైరెక్ట్ గా బ్రహ్మ తండ్రి ద్వారా మనల్ని రచించారు అన్నప్పుడు మనకి ఎంత ఖుషి ఉండాలి ఫ్రెండ్స్. మనకు ఇలాంటి తండ్రులు దొరకడం ఎంత అదృష్టం కదా. మనకు ముగ్గురు తండ్రులుంటారు. ఒకరేమో లౌకిక తండ్రి, ఇంకొకరేమో అలౌకిక తండ్రి, మరొకరేమో పారలౌకిక తండ్రి. పారలౌకిక తండ్రికి శరీరం ఉండదు కదా, అందుకే బ్రహ్మ తండ్రిలోకి వచ్చి మనకు జ్ఞానాన్ని ఇస్తారు. ఫ్రెండ్స్, ఈరోజు బాబా కుమారీల గురించి చెప్తున్నారు. ఒక కన్య అయినా 100 బ్రాహ్మణుల కన్నా ఉత్తములయ్యారు అని గాయనం కూడా చేస్తారు. మహిమ కూడా ఎందుకుంది? ఎందుకంటే మనల్ని మనం ఎంత శ్రేష్టంగా చేసుకుంటామో ఇతరులను కూడా అంతే శ్రేష్టంగా చేయడం సాధ్యమవుతుంది. అన్నప్పుడు నేను శ్రేష్ఠ ఆత్మ అనే ఖుషి ఉంటుందా అని బాబా అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఇంకా బాబా ఈరోజు మాతల గురించి కూడా చెప్తున్నారు. అందరూ శక్తిశాలి మాతలయ్యారు, బలహీనులంటూ కాదు మాతలు, శక్తిశాలి ఆత్మలు అని బాబా చెప్తున్నారు. బాబా మాతల నుండి ఏం కోరుకుంటారు? ఒక్కొక్క మాత జగన్మాత అవ్వాలి అని, విశ్వానికి కళ్యాణం చేయాలి అని బాబా కోరుకుంటారు.
కానీ మాతలు చతురత నుండి కార్యంను చేస్తారు. ఇంకా మాతలేం చెప్తారంటే, ఎప్పుడైతే లౌకిక కార్యం ఉంటుందో అప్పుడు ఎవరినైనా ఒకరిని నిమిత్తంగా చేసి వాళ్ళు స్వయం వెళ్ళిపోతారు. మళ్ళీ ఎప్పుడైనా ఈశ్వర్య కార్యం ఉంటుందో అప్పుడు చెప్తారు, మా ఇంట్లో పిల్లలున్నారు, వాళ్ళని ఎవరు సంభాళిస్తారు? పాండవులకంటూ బాప్దాదా చెప్తారు సంభాళించాలి, ఎందుకంటే రచయిత అయ్యారు కదా అని బాబా పాండవులకు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈరోజు బాబా తండ్రి ఈరోజు స్నేహసాగరులైపోయారు ఫ్రెండ్స్. అందరికీ మనందరి మీద బాబా స్నేహం యొక్క వర్షాన్ని కురిపిస్తున్నారు. ఈ రోజంతా మనము స్నేహసాగరంలో మునిగిపోదాం ఫ్రెండ్స్. బాబాకు రిటర్న్ ఇవ్వడం అంటే ఏం చెప్పారు బాబా? సమానంగా అవ్వడం. అదే బాబాకు మనం రిటర్న్ ఇచ్చేది అయ్యింది. ఇంకా ఈరోజు బాబా ఏం చెప్తున్నారో తెలుసా? సత్య స్నేహి భవ అనే వరదాన్ని కూడా బాబా ఇస్తున్నారు. సర్వ రూపాల నుండి, సర్వ సంబంధాల నుండి మనదంతా ఏముందో అదంతా తండ్రి ముందు అర్పణ చేసేటువంటి వాళ్ళే సత్యమైన స్నేహి అయ్యారంట ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇంకా శివబాబా ఏం చెప్తున్నారో తెలుసా? సాకార కర్మలో అయితే బ్రహ్మ తండ్రిని ఫాలో చేయాలి, అదే అశరీరి అవ్వాలంటే నిరాకార తండ్రిని అనుసరించాలి అని బాబా చెప్తున్నారు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఈరోజు స్పెషల్ డే అయిన కారణంగా నేను మళ్ళీ నాన్నలందరికీ చెప్తున్నాను, అన్న చింటుగాడి తరపున అందరికీ హ్యాపీ ఫాదర్స్ డే. ఇంకా మనకి ఇష్టమైన, చాలా చాలా ఇష్టమైన మన శివబాబాకి, బ్రహ్మ బాబాకి కూడా హ్యాపీ ఫాదర్స్ డే. ఈ మురళిని ఇంకా బాగా నాకు కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి. మీ అందరికీ కూడా అన్న చింటిగాడి తరపున ఓం శాంతి. ఈ రోజంతా శివబాబాని మర్చిపోరు కదా. సరే ఫ్రెండ్స్, ఓం శాంతి.